హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, రాత్రి అయితే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చానండి. అంటే ముందు ఒక హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఆ బిళ్ళలు వెళ్ళిన రోజు మళ్ళీ నిన్న మార్నింగు మింగిన ఏమి రిజల్ట్ అయితే ఏం లేదండి, మార్పు అయితే ఏం రాలేదు. ఫీవర్ అలాగే ఉంది, బాడీ పెయిన్స్ అలాగే ఉన్నాయి. మళ్ళీ నైట్ మా ఆయన పని నుంచి వచ్చి నాకు వేరే హాస్పిటల్కి వెళ్ళాము. వాళ్ళ మా ఆయన పని చేస్తున్నాడు కదా, ఆయన ఆ ఓనర్ ఆయన చెప్పాడంట, ఇలా ఈ మధ్య అందరికి చికెన్ గున్యా జ్వరాలు ఎక్కువ అవుతున్నాయి మేస్త్రి, మీ భార్యకి కూడా అలాగే కావచ్చేమో, ఒకసారి అయితే మేము చూపించుకున్న కాడికి వెళ్ళండి. వాళ్ళకు కూడా ఫ్యామిలీ నలుగురికి వచ్చిందంటండి జ్వరం. ఇంకా అక్కడ చూపించుకున్నాక తక్కువైందంట. మా ఆయనకి చెప్పేసరికి రాత్రి నన్ను తీసుకొని వెళ్ళి చూపించాడండి. ఫ్రెండ్స్, నేను టైలరింగ్లో అంటే టైలరింగ్ అని అనొచ్చు, లేదా మామూలుగా ఇంట్లో అయినా నేను చేసిన తప్పులైతే మీరు పొరపాటును కూడా చేయమాకండి. ఎందుకంటే ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను కదా, అందుకని చెబుతున్నాను. రాత్రి వెళ్తే మళ్ళీ ఈ డాక్టర్ గారు కూడా చూశారు, టెస్టులు చేశారండి. చేసిన తర్వాత నాకు చికెన్ గున్యా, టైఫాయిడ్, బ్లడ్ తగ్గింది, బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంది, కణాలు అనేవి తగ్గుతున్నాయి, ఇన్ని అయితే చెప్పాడండి. ఇన్ని అయితే చెప్పి ఎప్పటి నుంచి అని అడిగారు. 1 డే ముందు నుంచేనండి అని చెప్పామండి. చెప్తే ఇంకా ఆ టెస్టులు ఆ మందులు కూడా చూశారు. ఏ డాక్టర్ కాడ చూపించుకున్నారంటే, నాకు ఫస్ట్ బోన్స్ నొప్పే కదండి వచ్చింది, స్టార్టింగే ఫీవర్ రాలేదు, బోన్స్ నొప్పితో స్టార్ట్ అయింది. అది సాయంత్రం 3 గంటల వరకు ఫీవర్తో స్టార్ట్ అయింది అనమాట. అవి చూసి తర్వాత ఈయన చేశాడు. ఇంకా ఇలాగే అదే మందులు మింగుతూ ఉన్నట్లయితే మీరు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చేది, బెడ్కి జాయిన్ అవ్వాల్సి వచ్చేది. తొందరగా వచ్చి ఒక్క పూటలోనే వచ్చి మంచి పని చేశారు అని చెప్పి అన్నాడండి. అని అక్కడే ఒక 3 ట్యాబ్లెట్లు అయితే ఇచ్చాడు, వేసుకున్నాను. అక్కడే పడుకుని పోయాను. దగ్గర దగ్గర అరగంట తర్వాత కొంచెం జ్వరం అనేది కంట్రోల్లో వచ్చిందండి. ఆ తర్వాత ఇంజక్షను చేశాడు. ఇంజక్షన్ చేసి మెడిసిన్ రాసి ఇంటికి పంపించారు. ఫీవర్ తగ్గకపోయినా, నొప్పులు తగ్గకపోయినా మీరు ఇమీడియట్లీ ఫోన్ చేసి మళ్ళీ హాస్పిటల్కి అయితే రావాలని చెప్పారండి. నాకు నిన్నటి మీద ఇవాళ ఫీవర్ అయితే తగ్గిపోయింది పూర్తిగా, కానీ నొప్పులు అయితే కంట్రోల్ అవ్వట్లేదండి. నోరంతా చేదు, నాలుకంతా పొక్కిపోయింది. అలాగే చిగురులు, ఈ చిగురులన్నీ పుండ్లు అయినాయి, పొక్కి పుండ్లు అయిపోయినాయి అన్నమాట.
ఇన్ని ఒక్కసారి బయటికి ఎలా వచ్చినాయి అంటే, అయితే నేను చాలామంది సిస్టర్స్ అయితే కామెంట్స్లో ఎలా ఉన్నారు అక్క, మంచిగా చూయించుకోండి, మెడిసిన్ వేసుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి అని చెప్పి చాలామంది సిస్టర్స్ అయితే కామెంట్ చేశారండి. వాళ్ళందరికీ పేరు పేరున thanks. నేను అతిగా ఆలోచించట్లేదండి, కాకపోతే స్ట్రెస్ టెన్షన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అతిగా ఆలోచించేదాన్ని అయితే నేను అసలు ఇక్కడ దాకా రాకపోదు. నాలెడ్జ్ అనేది కరెక్ట్గానే ఉంది, బ్రెయిన్ ఆలోచించే విధానం అనేది బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఏమో తొందరగా ఒక మాట అంటే తీసుకోలేనండి, అదొకటి. ఇంకా అలా అలవాటు అయిపోయింది అనమాట. ధైర్యం ఉంది, ధైర్యం లేదంటలేదు, ధైర్యంకి ధైర్యం ఉంది. మళ్ళీ ఎలా అంటే నేను ఒక మాట మాట్లాడిన తర్వాత ఎలా ఆలోచిస్తానంటే, నేను అనుకుంటుంటే బాగుండేది అనే సింపతి అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అనవసరంగా అన్నాను కావచ్చు, వాళ్ళంటే అన్నారు, లైట్ తీసుకొని వదిలేస్తే బాగుండేది, మళ్ళీ నేను రిటర్న్ అనడం ఎందుకు అని చెప్పి అట్లా కూడా ఆలోచిస్తానండి నేను. నాకు అతి ఆలోచన అనేది ఏమి ఎక్కువ లేదు. అలా ఆలోచించేదాన్ని అయితే 20 లక్షల అప్పు తేలిన రోజే నేను భయపడలేదండి. షాప్ పెట్టి తీసేసాము, అంటే లాస్ వచ్చి తీసేసాము. లాస్ వచ్చి తీసేస్తే అన్నీ అప్పులు తెచ్చిన కాడ కావచ్చు, ఏ అయినా కానీ చూసుకుంటే 20 lakhs అండి. ఆ 20 లక్షల అప్పు కట్టాలి అని తెలిసిన రోజు కూడా నేను ఇంత కూడా భయపడలేదు. మా ఆయన కొంచెం అటు ఇటు అవుతున్నా కూడా, ఎందుకు నువ్వు పని చేస్తావు నేను పని చేస్తాను, మనం కట్టుకునే శక్తి మన కాడ ఉంది, మనమే డేలా పడిపోతే మన పిల్లలు ఎలా, మనం కష్టం చేసుకొని కట్టుకుందాము అని చెప్పి మా ఆయనకి నేను ధైర్యం చెప్పానండి. 14 తులాల బంగారం వేలంపాట్లో పోయింది ఫ్రెండ్స్. 14 తులాల బంగారం ఈరోజు కొనాలంటే ఎంత ఖర్చు అయ్యిద్ది చెప్పండి. అంత బంగారం వేలంపాట్లో పోయినా కూడా నేను ఇంత కూడా భయపడలేదండి, ఇంత కూడా భయపడలేదు నేను. 9 లక్షల రూపాయల కారు టాటా టియాగో మేము కొన్నప్పుడు అప్పుడే ఆ మోడల్ కొత్తగా దిగింది. ఆ కారు అమ్మేసుకున్నామండి ఆర్థిక పరిస్థితుల వల్ల. కారు అమ్మిన రోజు కూడా నేను నవ్వుకుంటానే ఉన్నాను, బాధపడలేదు, ఏడవలేదు. మళ్ళీ అరెకరం పొలం ఉన్నిందండి. అరెకరం పొలం కూడా ఇంకా మాకు ఆస్తిపాస్తులు ఏమి లేవన్నమాట. మాకు ముగ్గురు, మా ఆయనోళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు. వాళ్ళ ముగ్గురు మీద ఒకటే పెంకుటిల్లు ఒకటే ఉందండి. అది పంచుకున్న మాకేమి రాదు.
ఒక అరెకరం మాత్రమే పొలం ఉన్నింది. అది కూడా ఈ ఊరు వచ్చిన తర్వాత మేము కష్టం చేసుకొని కొనుక్కున్నామండి. అది కూడా అప్పుల కోసం అమ్మేసాము. అది అమ్మిన రోజు కూడా నేను ఇంత కూడా భయపడలేదండి. ఏదైనా కానీ ఫస్ట్ నుంచి ఏమి ఇవన్నీ మాకు లేవు కదా, ఫస్ట్ నుంచి డౌన్ కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళమే. మధ్యలో పరిస్థితి బాగలేక ఇలా అయిపోయాము. మళ్ళీ నేనేమనుకున్నానంటే మళ్ళీ కొత్త జీవితం, మళ్ళీ ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాము. అవన్నీ కష్టం చేసుకొని సంపాదించుకున్నాం కదా, మన పరిస్థితి బాగాలేక చేజారిపోయినాయి. మళ్ళీ ఏడు నుంచి చేసుకునేవి అప్పులు కట్టుకొని ఆ తర్వాత పావులా బేడ మిగిలితే పిల్లల్ని సెటిల్ చేయాలి ఈసారైనా, ఇవన్నీ ఏం వద్దు, పిల్లల్ని సెటిల్ చేయాలా, పిల్లలకి కాస్త వెనక ఏమన్నా ఉండాలి, మనం ఉండటానికి ఒక రేకుల ఇల్లు అయినా ఒక చిన్న ఇల్లు అనేది ఉండాలి. ఇట్లా ఈ ఆలోచనలతోటి నేను ఉన్నానండి. ఇన్ని నెత్తి మీదకి వచ్చినా కూడా నేను ఏ రోజు భయపడలేదు, బాధపడలేదు. కాకపోతే ఈ మధ్య కాలంలో బాగా స్ట్రెస్ ఎక్కువైపోతుందండి. ఎందుకంటే నేను ఇల్లు ఖాళీ చేసిన కాంచే బాగా డల్ అయిపోయాను. మీరు గమనించినట్లయితే పరిస్థితి ఏమవుతుందంటే ఇప్పుడు మనుషులకే బాగుంటలేదు అనమాట. అంటే అంతకుముందు యాక్టివ్గా పనులు చేసుకునే వాళ్ళం, కడతా ఉండేవాళ్ళము, మాకు తిండికి అనేది జరిగిపోతూ ఉండేది. అట్లా వస్తుంది చేసుకుంటున్నాం, కడుతున్నాంలే, ఇంకేముంది, ఇంకా 2 ఏళ్ళు కడితే పోతాయిలే, 2 సంవత్సరాలు కష్టపడి కట్టేసుకుంటూ పోతాయిలే, ఆ తర్వాత చేసుకున్న రూపాయి మనకే కదా మిగిలేది అని చెప్పి అనుకుంటా అట్లా కొంచెం కూడా ధైర్యం కోల్పోయేదాన్ని కాదు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఇల్లు ఖాళీ చేసేసాము, కొద్దిగా అట్లా కొంచెం ఉందండి బాధ, ఎందుకో తెలీదు, కొంచెం మనశ్శాంతిగా నిద్ర అనేది పడతలేదు, అదొకటి. ఈయనకు పని సరిగ్గా దొరకట్లేదండి, అదొకటి. నేను 4 రోజులు మిషన్ కుట్టానంటే ఖచ్చితంగా 4 రోజులు డల్ అయిపోతున్నాను. ఇంతకుముందు లేదండి అలా నాకు. అప్పట్లో హెల్త్ బాగుండేది కాదు. తర్వాత జాగ్రత్తలు తీసుకున్నాను. మీకు హెల్త్ టిప్స్ వీడియో కూడా చేశాను కదా, మీకు చెప్పిన జాగ్రత్తలన్నీ నేను చేసుకునేదాన్ని. ఇప్పుడు ఏమవుతుందంటే ఇల్లు ఖాళీ చేసి వచ్చిన కాడ నుంచి నేను ఏ జాగ్రత్త తీసుకోవట్లేదండి. కనీసం ఒక గ్లాస్ మజ్జిగ కూడా నేను తాగట్లేదు. దయచేసి టీ అలవాటు ఉంటే మాత్రం అది రోజుకు ఒక్కసారే అలవాటు చేసుకోండి. మనం టైలరింగ్ చేసే వాళ్ళకి హెడేక్ ఎక్కువ వచ్చిద్ది, అందుకనేసి గ్లాసులు గ్లాసులు టీ అలవాటు మాత్రం అసలు చేసుకోమాకండి, అది రక్తాన్ని చంపేసిద్ది. డే మొత్తంలో ఒకసారి తాగటానికి ట్రై చేయండి. నేనైతే మజ్జిగ తాగకుండా, ఒక కొబ్బరి బొండా తాగకుండా, టైంకి అన్నం తినకుండా, టీ హెడేక్ వస్తుందా కాసిన టీ పెట్టుకొని తాగటం, మిషన్ అనేది కుట్టటం, ఫ్రూట్స్ ఏం తీసుకోకుండా అసలు ఒక్కో టైం ఒక్కో రోజు అయితే అసలు అన్నము టైంకి ఆ డే మొత్తం అన్నం తినకుండా కుట్టటం, ఇలా ఒత్తిళ్ళు ఎక్కువైపోయినాయి. ఆరోగ్యం మీద జాగ్రత్త అనేది తగ్గిపోయింది. ఆఖరికి ఎలా తయారయ్యానంటే నిద్ర కూడా పట్టేది లేదండి. ఇంకా నిద్ర కూడా పట్టలే ఇప్పుడు నాకు. అట్లా మనిషికి అనేది ఎఫెక్ట్ ఎక్కువైపోయింది. దయచేసి మీకు నేను చెప్పేది ఏంటంటే, నేను చేసుకుంటున్న పిచ్చి పనులు మాత్రం మీరు చేసుకోమాకండి. ఇప్పుడు సీజను అందరికి జ్వరాలు ఉన్నాయి, నేను కాదని అంటలేదు. అందరికి చికెన్ గున్యా జ్వరాలు ఉన్నాయి, కీళ్ళ నొప్పులు వస్తున్నాయి. అంత మాత్రానికే చచ్చిపోరండి, ఆ మాట నిజమే. కానీ నాకు అంత దూరం ఆలోచన ఎందుకు వచ్చిందంటే, నా దగ్గర బ్లౌజులు కుట్టించుకునే ఆంటీ 1 వీక్ ముందు చనిపోయారు. వాళ్ళ పాప కూడా మన సాయి లాగానే ఉంటుందండి మైండ్ సెట్, కాకపోతే పెద్దది పాప, సాయి చిన్నోడు అనమాట. ఇప్పుడు ఆమె చనిపోతే ఆ పాపని చూసేవాళ్ళు లేరు. అట్లా ఆలోచన కూడా ఎక్కువైపోయిందనమాట. నాకు బాగలేదు కదా, ఆమె కూడా బాగలేకే చనిపోయారు. నాకేమన్నా అయితే నా కొడుకు పరిస్థితి ఏందా అని అలా ఆ దుఃఖంలో ఆ పెయిన్ అనేది నాకు తెలుసండి. ఆ పెయిన్ నాకు తెలుసు కాబట్టి అట్లా ఆ దుఃఖంలో నాకేమన్నా అయితే నా బిడ్డ పరిస్థితి ఏందా, వాడు ఇట్లా ఉన్నాడు కదా, వాడు బతకలేడు కదా ప్రపంచంలో, వాడిని దగ్గరకు తీసేవాళ్ళు లేరు కదా అని అట్లా ఆలోచించి నేను బాగా బాధపడుతున్నానండి. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయిని దగ్గరకు తీసి చేసి చెందేవాళ్ళు ఎవరు లేరు. అట్లా దేవుడా నాకేమన్నా అయితే మళ్ళీ మా అబ్బాయి పరిస్థితి ఎట్లా దేవుడా, ఎవరు చూసినా కూడా తల్లితోటి సాటి కాదు కదా అని ఆ ఉద్దేశంతో అన్నాను. కానీ జ్వరం వస్తేనే చచ్చిపోతారు, అతిగా ఆలోచిస్తున్నావు అని చెప్పి కాదండి. నా అతి ఆలోచనలు అయితే నేను చేయను. అతి ఆలోచనలు చేసేదాన్ని అయితే నేను అసలు ఇలా కూడా ఉండనండి. బాధలో ఉన్నాము అని చెప్పినా కూడా అతిగా ఆలోచిస్తున్నారు, జ్వరం వస్తే చచ్చిపోరు. సపోర్ట్ చేస్తున్న అందరికి పేరు పేరున thanks చెప్తున్నాను. నా హెల్త్ అయితే ఇప్పుడు ఇలా ఉందండి. అదే అండి చికెన్ గున్యా జ్వరం, టైఫాయిడ్, బ్లడ్లో ఇన్ఫెక్షను, రక్తం తగ్గిపోయింది, కణాలు అనేవి తగ్గుతున్నాయి. నాకు మెడిసిన్ వేసుకుంటున్నా కూడా ఏళ్ళు అనేవి కత్తిరి కూడా పట్టుకొనియట్లేదండి. కాస్త అట్లా ఆ స్ట్రెస్ కూడా నాకు ఎక్కువగా ఉంది. నైట్ నిద్ర అనేది కూడా పడతలేదు. ఇంకా ఇంట్లో పని, బయట మా ఆయన వర్క్కి వెళ్ళటం రెండు ఆయనే చూసుకుంటున్నాడండి. ఆయన కూడా చాలా స్ట్రెస్గా ఫీల్ అయిపోతున్నాడు. అంటే ఇంట్లో ప్రతి ఒక్క పని చేసుకొని పాపను స్కూల్కి పంపించేసి ఆయన కూడా వర్క్కి వెళ్తున్నాడు అండి. ఇంకిద్దరం ఖాళీగా ఉన్నామంటే ఇల్లు మెయింటెనెన్స్ చేయటం మాకైతే చాలా కష్టము. తప్పని పరిస్థితుల్లో మా ఆయన అయితే నన్ను విడిచిపెట్టి పనికి వెళ్ళాల్సి వచ్చింది. సాయి నేనే ఉన్నామండి ఇంట్లో, ఎవ్వరు కూడా లేరు. ఓకే ఫ్రెండ్స్, నా హెల్త్ అయితే ఇప్పటికైతే ఇలా ఉందండి. మీకు ఒక మాట చెప్పాలని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. బాబు ఏమన్నా పిచ్చోడా అని, పిచ్చోడా అనే మాట ఇంతమటికి నేనే అనలేదు.
పిచ్చోడంటే
పిచ్చోడా అని అయితే ఇంతమటికి నేనే అనలేదు. మైండ్ కొంచెం బాగాలేదని మాత్రమే చెప్తున్నాను. ఏ బిడ్డను కూడా పిచ్చోడా అది ఇది అంటే ఏ తల్లి తట్టుకోలేదండి. ఇంకోసారి అని మాకు. మళ్ళీ ఇంకొక మాట కూడా, కామెంట్స్ అన్ని పెట్టుకొని వీడియోలు చేసుకుంటా ఉండు టీచర్ లాగా అని చెప్పి అన్నారు. నేను టైలరింగ్ పాఠాలు చెప్తున్నాను కాబట్టి నేను టీచర్నేనండి. నేను ఎంత చదివాను అన్నది ఇంపార్టెంట్ కాదు, బాగా చెప్తున్నానా లేదా అన్నది ఇంపార్టెంట్. నేను టైలరింగ్ క్లాసెస్ చెప్తున్నాను కాబట్టి నేను టీచర్ లాగానే ఫీల్ అవుతానండి. అలాగే కామెంట్స్ చేస్తే చెప్పటంలో తప్పే ఉంది. నాకు సంతోషం వచ్చినా చెప్తున్నాను మీతో, బాధ వచ్చినా చెప్పాలి కదా.
మమ్మీ.
బాధను దాచిపెట్టుకొని సంతోషం ఒకటే చెప్తే అది వీడియో ఎలా అయ్యిద్ది? ఇప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉన్నానండి ఈరోజు. నేను ఎలా ఉన్నానండి ఎలా ఉన్నానని హ్యాపీగానే చెప్తాను. ఇప్పుడు నా పరిస్థితి మొత్తానికి బాగలేదు.